విద్యార్థులు, ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి విద్యాభారతి పుస్తకం నుంచి పదవ తరగతి తెలుగుకు సంబంధించి ముఖ్యమైన ప్రశ్నలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా వినండి, మంచి మార్కులు పొందండి. దీనిలో ఏడవ పాఠం నుంచి రెండు ప్రశ్నలకు జవాబు చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా వినండి. ఏడవ పాఠము సముద్ర లంఘనం. దీనిలో మొదటి ప్రశ్న, హనుమంతుణ్ణి గురించి మీ సొంత మాటల్లో రాయండి. దీనికి జవాబు, హనుమంతుడు మహాబలవంతుడు. అతడు సముద్రాన్ని దాటే ముందు తన శరీరాన్ని పెంచి మహేంద్రగిరిపై అడుగులు వేశాడు. అప్పుడు పిడుగులు పడ్డట్లు అక్కడ రాళ్లు పగిలిపోయాయి. హనుమంతుడు తోకను తిప్పినప్పుడు వచ్చిన గాలి వేగానికి అక్కడ చెట్లు కూలిపోయాయి. అతడు చేతితో చరిస్తే భయపడి క్రూర జంతువులు పారిపోయాయి. అతడు చేసిన సింహనాదానికి గుహలు ప్రతిధ్వనించాయి, కొండలు కంపించాయి. కొండలపై సెలయేళ్ల కెరటాలు ఎగసిపడి ఆకాశాన్ని తాకాయి. హనుమంతుడు పెరిగి మహేంద్రగిరిపై నిలిచాడు. హనుమంతుడు సముద్రాన్ని చూసి చెవులు రిక్కించి చేతులు నడుముకు ఆనించి తన తోకను ఆకాశం వైపుకు పెంచి పాదాలు దగ్గరగా పెట్టి తాను నిలబడ్డ కొండను క్రిందకు అణగదొక్కి పైకి ఎగిరాడు. అప్పుడు చూసేవాళ్లకు పర్వతం ఎగురుతున్నట్లుగా అనిపించింది. బాణంలా ధ్వని చేసుకుంటూ అతడు వేగంగా సముద్రం మీద నుండి ఎగిరాడు. హనుమంతుని పిక్కల గాలివేగానికి రా సముద్రం చీలి రాముని క్రోధరసం లంకకు చేరడానికి తవ్విన కాలువ వలె కనిపించింది. ఆదిశేషుడు వచ్చి తలుపులు తెరిచిన బలిచక్ర ఇంటి వాకిలిగా కనిపించింది. సేతు నిర్మాణానికి తవ్విన పునాదిలా కనిపించింది అని దీనికి జవాబు. ఇదే పాఠంలో రెండో ప్రశ్న చూడండి. హనుమంతుడు సముద్రాన్ని లంఘించిన విధానాన్ని కవి ఎలా వర్ణించాడు? ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న అమ్మ, కొంచెం జాగ్రత్తగా చూడండి. హనుమంతుడు సముద్రం వైపు చూసి తన రెండు చెవులు రిక్కించి కిందకు వంగి తన చేతులను నడుముకు ఆనించి తోకను ఆకాశం మీదకు పెంచి తన పాదాల దగ్గరగా పెట్టి గాలి గట్టిగా పీల్చి తాను నిలబడ్డ కొండను కిందికి అణగదొక్కి పైకి ఎగిరాడు. హనుమంతుడు ఎగురుతూ ఉంటే పర్వతం ఎగురుతున్నట్లుగా అనిపించింది. హనుమంతుడు విల్లు నుండి విడిచిపెట్టిన బాణంలా పెద్ద ధ్వనితో లంక వైపు దూసుకుపోయాడు. హనుమంతుడు తోకతో ఎగరడం చూసిన దేవతలు సూర్యుడు కాడి ఉన్న తన రథాన్ని వేగంగా తోలుకు వస్తున్నాడేమో అనుకున్నారు. హనుమంతుని పిక్కల నుండి వచ్చిన గాలి వేగానికి సముద్రం లోతుగా చీలింది. ఆ గాలి పాతాళంలో ఉన్న పాములకు ఆహారం వచ్చిందేమో అనిపించింది. హనుమంతుడి పిక్కల బలంతో వీచిన గాలి వేగానికి సముద్రం చీలినట్లు కాగా అది రాముని క్రోధరసం లంకకు చేరడానికి తవ్విన కాలువలా, రాబోయే కాలంలో కట్టే సేతువులకు పునాదిలా, ఆదిశేషుడు తలుపులు తెరిచిన బలిమందిరం వాకిల్లా కనిపించింది. ఈ విధంగా హనుమ త్రికూట పర్వత శిఖరం చేరాడు. ఈ రెండు ప్రశ్నలు కూడా ఈ పాఠం నుంచి ఇవ్వడం జరిగింది. ఇవి బాగా చదవండి, మంచి మార్కులు సాధించండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.